బడుగు బలహీన వర్గాల కోసం అన్ని రకాల హక్కులను కల్పించిన ఘనత అంబేద్కర్కు దక్కుతుందని, అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మాల్యాలలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పర్యటించారు. నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం సుమారు ఇరవై లక్షల నిధులతో నిర్మించనున్న మహిళా సంఘం భవనానికి ముప్పై లక్షలతో నిర్మాణం చేపట్టనున్న సీసీ రోడ్డు పనులకు మరో ఇరవై లక్షల రూపాయల నిధులతో గ్రామ పంచాయతీ మిగులు పనులతో పాటు ప్రహారీ గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విజ్జన్న మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే దేశం అభివృద్ధి దిశగా పయనిస్తుందన్నారు. అంబేద్కర్ రాసిన ఆర్టికల్ మూడుతోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు. నేటి యువత అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లంక రాజేశ్వరి, ఎంపీపీ నూనెటి సంపత్, జెడ్పీటీసీ వంగలి తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ గోపగని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య, ఎంపీటీసీ గడ్డం రామచంద్రం, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అంబేద్కర్ సంఘాల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇంత ఘనంగా జరిగేటువంటి జయంతి కానీ వర్ధంతి కానీ గొప్ప జరిగే కార్యక్రమాలు నాకు తెలిసి ఇంకెవరికి జరిగాయి. అది ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి పట్టణంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో మన అంబేద్కర్ అంటే ఇవాళ చాలా మందికి ఒక స్ఫూర్తి. ఇంతకుముందు చదువు చదువు తెలిసిన వాళ్ళకి కానీ, ఏ కొంచెం పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి కానీ, ఈ భారత రాజ్యాంగం పట్ల ఏ కొంచెం గోరంత తెలిసినా కూడా అంబేద్కర్ గారి గురించి రెండో మాట ఎవ్వరు అనుకోరు. ఆయన గొప్పతనం గురించి, ఆయన మేధాశక్తి గురించి, ఆయన చదువుకున్న చదువు గురించి ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అంబేద్కర్ గురించి వేరే సెకండ్ అభిప్రాయం ఎవరికి ఉండదు. ఇవాళ అంబేద్కర్ అంటే ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు. దయచేసి ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని కులానికి అంటగట్టద్దు, ఏ కులానికి. అంబేద్కర్ అందరి వాడు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల అందరి వాడే అంబేద్కర్. ఆ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంతోనే ఇవాళ పదవులలో మనందరం ఇక్కడ కూర్చున్నాం.